అనగనగా ఒక ఊరిలో చాలా ధనవంతుడైన తండ్రి తన కుమారుడికి పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో చూపించడం కోసం ఒక గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబంలో కొన్ని రోజులు గడుపుతారు. తిరిగి ఇంటికి వచ్చాక తండ్రి తన కొడుకుని ఇలా అడుగుతాడు, చూసావు కదా పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో, దీన్ని బట్టి నువ్వేం నేర్చుకున్నావని అడుగుతాడు. దానికి కొడుకు ఇలా అన్నాడు, మనకు ఒక్క కుక్క మాత్రమే ఉంది, వారికి 4 కుక్కలు ఉన్నాయి. మనకి ఒక్క స్విమ్మింగ్ పూల్ మాత్రమే ఉంది, వారికి నది ఉంది. మనకు చీకటి పడితే ట్యూబ్లైట్లు ఉన్నాయి, వారికి నక్షత్రాలు ఉన్నాయి. మనం ఆహారాన్ని కొంటున్నాం, కానీ వాళ్ళు వారికి కావాల్సిన ఆహారాన్ని వాళ్ళే పండించుకుంటున్నారు. మనకు రక్షణగా గోడలు ఉన్నాయి, వారికి రక్షణగా స్నేహితులు ఉన్నారు. మనకు టీవీ, సెల్ ఫోన్లు ఉన్నాయి, కానీ వాళ్ళు వారి కుటుంబంతో సంతోషంగా ఆనందంగా గడుపుతున్నారు. మనం ఎంత పేదవాళ్ళమో నాకు చూపించినందుకు చాలా thanks daddy అని అంటాడు. కాబట్టి నిజమైన సంపద డబ్బులో లేదు, మనకున్న దాంట్లో ఆనందంగా సంతోషంగా జీవించడమే నిజమైన సంపద.